ఓ వానరుడు ఓ కొండను మోసుకొచ్చాడు. ఒక మందు కోసం, ఒక ప్రాణాన్ని కాపాడేందుకు. ఇది కేవలం పురాణ గాథ కాదు, ఇది భక్తి, బలంతో నిండిన నిజమైన యోధుని కథ. లంక యుద్ధం జోరుగా సాగుతోంది. ఓ ప్రమాదకరమైన ఆయుధం లక్ష్మణుడికి తాకింది. అతడు అపస్మారక స్థితిలో పడిపోయాడు. శ్వాస మెల్లగా తగ్గిపోతుంది. రాముడు తమ్ముణ్ణి చూస్తూ వేదనతో నిలబడ్డాడు. వానర సేనంతా మౌనంగా ఉంది. అప్పుడు ఋషులు చెప్పారు, ఒకే ఒక్క మందు మాత్రమే లక్ష్మణుని బ్రతికించగలదు. అది సంజీవని బూటి. హిమాలయాల్లో ఒక కొండ మీద దొరుకుతుంది. అక్కడే హనుమంతుడు ముందుకు వచ్చాడు. ప్రభు, ఆ మందు కోసం నేను వెళ్తాను అన్నాడు. తన బలంతో గగనతలంలోకి ఎగిరిపోయాడు. హిమాలయాలకు చేరుకున్నాడు. కానీ అక్కడ ఉన్న అన్ని ఔషధాలు ఒకేలా కనిపించాయి. ఏది నిజమైన సంజీవని బూటి అన్నది అర్థం కాలేదు. అప్పుడు హనుమంతుడు నిర్ణయం తీసుకున్నాడు. ఒక మందు కోసం పర్వతాన్ని మొత్తం తీసుకెళ్తాను అని అనుకున్నాడు. పర్వతాన్ని తన బాహుబలంతో పీకి గాలిని చీల్చుకుంటూ తిరిగి యుద్ధరంగానికి వచ్చాడు. అక్కడ ఋషులు మందు తయారు చేసి లక్ష్మణుడికి ఇచ్చారు. లక్ష్మణుడు మళ్లీ శ్వాస తీసుకున్నాడు. రాముడి ముఖంలో చిరునవ్వు కనిపించింది. వీరుల హృదయాల్లో ధైర్యం పుట్టింది. ఓ మందు కోసం ఓ కొండను తెచ్చిన ఆ గాథ ఇప్పటికీ మన హృదయాల్లో నిలిచిపోతుంది. నిజమైన భక్తి అంటే ఇది. సేవ కోసం ఎవరు ఏం చేయగలరో చూపించిన ఉదాహరణ. మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Vedarthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.